హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో A P D S C psychology bits అయితే డిస్కస్ చేద్దాం. ఇవన్నీ కూడా గత టెట్లో వచ్చినటువంటి బిట్స్ అండి. ఇందులో థర్టీ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, సిసిఈ అనగా? ఆన్సర్ ఆప్షన్ టూ, నిరంతర సమగ్ర మూల్యాంకనం, Continuous comprehensive evaluation. Next one, సామాన్యీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? సామాన్యీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది option one Charles Judd. Next one, ఈ క్రింది రకం ప్రజ్ఞ గలవారిని స్వీయ నేర్పరులుగా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ టూ, వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, సహకార మరియు సహచర్య అభ్యసనాలు. సహకార మరియు సహచర్య అభ్యసనాలు అనేవి విద్యార్థి కేంద్రీకృతమైనవి. Option three correct answer. Next one, పరీక్షా పరికరాలు మరియు పద్ధతుల ఎంపిక ఈ బోధనా దశలో జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ టూ, ఉత్తర చర్యాత్మక దశ. నెక్స్ట్ వన్, ప్రేరణకు ప్రాధాన్యతనిచ్చే అభ్యసన నియమం ఏమిటి? ప్రేరణకు ప్రాధాన్యతనిచ్చే అభ్యసన నియమం ఆప్షన్ త్రీ, సంసిద్ధతా నియమం. నెక్స్ట్ వన్, చేయడం, అన్వేషించడం, కనుగొనడం ద్వారా సులభంగా నేర్చుకునే అభ్యాసకులు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, శారీరక స్పర్శాత్మక అభ్యాసకులు. నెక్స్ట్ వన్, మానసిక వికలాంగులకు ఇచ్చే అభినందన, చిరునవ్వు, కౌగిలింత అనే పునర్బలనాలు ఈ రకానికి చెందినవి. ఆన్సర్ ఆప్షన్ త్రీ, సాంఘిక పునర్బలనాలు. Next one, N C F two thousand five ప్రకారం బోధన అభ్యసన ప్రక్రియలు ఇలా ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ త్రీ, విద్యార్థి కేంద్రీకృతంగా. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని నుండి ప్రశంసలు పొందేందుకు రాజు ఇంటి పని చేస్తున్నాడు. కోల్బర్గ్ నైతిక వికాసం ప్రకారం రాజు ఈ దశలో ఉన్నాడు. ఆన్సర్ ఆప్షన్ టూ, మూడవ దశ.
నెక్స్ట్ వన్, తాదాత్మీకరణం, అంతరీకరణం అనేవి ఈ మనోలైంగిక వికాస దశలోని లక్షణాలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ గుప్త దశ. నెక్స్ట్ వన్, క్రింది వానిలో అంతర్గత ప్రేరణ. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ స్వీయ సంతృప్తి. నెక్స్ట్ వన్, పియాజే ప్రకారం వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాలకు కారకమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలు ఏవి? Answer option four schemata. Next one, జ్ఞానేంద్రియ వికాసం ఈ దశలో అధికంగా ఉంటుంది. జ్ఞానేంద్రియ వికాసం అధికంగా ఉండే దశ ఆప్షన్ టూ శైశవ దశ. నెక్స్ట్ వన్, ఆర్టీఈ చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఈ వయసు పిల్లలకు విద్యా హక్కు ఒక ప్రాథమిక హక్కు. ఆన్సర్ ఆప్షన్ వన్ ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు పిల్లలకు విద్యా హక్కు అనేది ప్రాథమిక హక్కు. నెక్స్ట్ వన్, ప్రక్షేపక పరీక్షల లక్షణం. ఆన్సర్ ఆప్షన్ టూ అస్పష్ట ఉద్దీపన. నెక్స్ట్ వన్, అహం ఈ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ టూ వాస్తవిక సూత్రం. నెక్స్ట్ వన్, చామ్స్కీ ప్రకారం సరైన ప్రవచనం. చామ్స్కీ ప్రకారం సరైన ప్రవచనం ఆప్షన్ వన్ పిల్లలు భాషాగ్రహణ యంత్రాన్ని కలిగి ఉంటారు. నెక్స్ట్ వన్, తల్లిదండ్రులు పిల్లల కోపాన్ని నిరుత్సాహపరిచే క్రమంలో ఉద్దేశపూర్వకంగా దానిని పట్టించుకోరు. ఇక్కడ తల్లిదండ్రులు అనుసరించే వ్యూహం దీనికి అనుగుణమైనది. ఆన్సర్ ఆప్షన్ వన్ విరమణ. నెక్స్ట్ వన్, బోబోడాల్ ప్రయోగం దీనికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ టూ పరిశీలన అభ్యసనం. నెక్స్ట్ వన్, రమణి తన స్నేహితులతో ఆడుకోవాలనుకుంటోంది, కానీ తన కొత్త బట్టలు మురికి అవుతాయని భయపడుతోంది. ఇక్కడి సంఘర్షణ. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్ వన్, మూర్తిమత్వ అంచనా పరీక్షలలో మిక్కిలి తరచుగా ఉపయోగించే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రశ్నావళి.
నెక్స్ట్ వన్, మనం ఇప్పుడు చూస్తున్న విషయాన్ని ఇంతకు ముందు ఎప్పుడో చూసిన భావన కలగడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ మిథ్యా పరిచయ భావన లేదా డెజావు. నెక్స్ట్ వన్, బోధనా అభ్యసన ప్రక్రియలో సమస్య పరిష్కార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, ప్రయోగ పద్ధతులను ఉపయోగించాలని సూచించే సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, మధ్యాహ్న భోజనం అందించడం వెనుక గల ప్రధాన ఉద్దేశం? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రాథమిక అవసరాలు తీర్చడానికి. నెక్స్ట్ వన్, థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్ష ఈ సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడింది. ఆన్సర్ ఆప్షన్ వన్ సామూహిక కారక సిద్ధాంతం. నెక్స్ట్ వన్, అతి సంజ్ఞానాత్మకత అనగా దీనిని అర్థం చేసుకోవడం. ఆన్సర్ ఆప్షన్ వన్ స్వంత ఆలోచన విధానం. నెక్స్ట్ వన్, గుర్తింపు సామర్థ్యాన్ని కొలిచే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ జతపరిచే ప్రశ్నలు. నెక్స్ట్ వన్, మెమొరీ యూనిట్ దీనిలో ఒక భాగం. Answer option four central processing unit. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.